వ్యవస్థాపకులు అలాగే కమిటీ మెంబర్స్ జరుగుతుంది. Next Muralikrishna. Thank you sir, thank you very much sir.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా రెండు చేతులు జోడించి తమ శిరస్సు నమస్కరిస్తున్నాను. సోదరులారా, నేను చెప్పేది అంటే ముఖ్యంగా మనమంతా బీసీలు, బీసీ అంటేనే బ్యాక్వర్డ్ క్లాస్ అని చెప్పేసి మనం అనుకునేవాళ్ళం. కానీ మన తెలుగుదేశం పార్టీలో బీసీ అంటే తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నెముక అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో పలు వేదికలు చెప్పడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఒక బీసీనే, నేను కూడా మీలో ఒకరిని. నాకు తెలుసు రజకులు అంటే ఎన్ని సమస్యలు ఉంటాయి. మేము కూడా ఒక గొర్రెలు కాపాడు గ్రామంలో. మనకి ఎలాంటి బాధలు ఉన్నాయో మనకు తెలుసు. బీసీలో రాజకీయ చైతన్యం రావాలా అంటే ఏ పార్టీలో అంటే తెలుగుదేశంతో సాధ్యం అని చెప్పేసి నాకు ఒక బీసీ పార్లమెంట్ ముందుగా నా కేసు ఓటు వేసినటువంటి మీ ఒక్కరికి, ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏ రోజు కూడా రజకులతో నేను మాట్లాడినటువంటి సందర్భం లేదు. ఈ రోజు మీ వేదిక ద్వారా నాకు అవకాశం వచ్చింది.
ఈరోజు కర్నూలు నగరంలో అంబేద్కర్ భవనంలో జరిగినటువంటి 7వ రజక విద్యార్థుల నగదు బహుమతులుగా ఈరోజు దాదాపుగా 100 మంది పైగా మెరిట్ వచ్చినటువంటి విద్యార్థులకు మన బస్తిపాటి ఎంపీ గారు బస్తిపాటి నాగరాజు గారి చేతుల మీద నగదు బహుమతులు కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ఇవ్వడం మాకు చాలా సంతోషము. బీసీలను అందరినీ కూడా కలుపుకొని పోయే నాయకత్వం గుణం ఉన్నటువంటి వ్యక్తి మన బస్తిపాటి నాగరాజు అన్న గారికి మేము ఒకసారి కలిసి అన్నను విన్నవించుకున్నాము. చెప్పిన దాని టైంకి ఆయన అటెండ్ అయ్యాడు. చాలా సంతోషము. మాకు రజక కులవృత్తికి కాకుండా ప్రత్యేకంగా మాకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి దేవాలయాలలో కూడా మేము దేవాలయాలలో మాకు ఆ దేవాని ఆలయంలో మాకు చేసేటువంటి ఆ విధానాన్ని మాకు ఇవ్వండి అని మేము కూడా అడగడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్సీ ద్వారపు రామారావు గారు కూడా పార్లమెంటులో, శాసనసభలో కూడా మాకు ఇక ఇది లేవనెత్తాడు. దేవాదాయ శాఖలో మాకు ఉద్యోగాలు అవకాశం కల్పించమని మేము ప్రాధేయపడుతున్నాం సార్. మాకు పార్లమెంటులో ఈ విషయాన్ని మీరు పార్లమెంటు దృష్టికి తీసుకువెళ్ళి దేవాలయాల్లో మేము బట్టలు ఉతికే దేవునికి సంబంధించిన వస్త్రాలు కానీ, పట్టు వస్త్రాలు కానీ, మేము దీటీలు కానీ అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం.